ఆపదలో ఉన్నవాడిని ఆదుకోవటమే janasena సిద్ధాంతం. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం యు కొత్తపల్లి మండలంలో janasena పార్టీ కార్యకర్తలకు, జన సైనికులకు ఏ కష్టం వచ్చినా అన్ని విధాలుగా అండగా ఉంటామని పిఠాపురం నియోజకవర్గం janasena పార్టీ ఎన్నికల కోఆర్డినేటర్ మర్రెడ్డి శ్రీనివాస్ తెలియజేశారు. యు కొత్తపల్లి మండలం కొమరగిరి పంచాయతీ వెంకటరామాపురం గ్రామానికి చెందిన janasena పార్టీ కార్యకర్త శీలం లక్ష్మణరావు కల్లుగీత కార్మికుడు ఉదయం కల్లు దించుటకు తాటి చెట్టు పైనుంచి పడిపోయి ఇటీవల ప్రమాదవశాత్తు అక్కడికక్కడే మరణించాడు. విషయం తెలుసుకున్న janasena అధినేత కొణిదెల pawan kalyan ఆదేశాల మేరకు ఈరోజు శీలం లక్ష్మణరావు కుటుంబాన్ని పరామర్శించి ఆదుకోవాలని janasena నాయకులకు ఆదేశించారు. ఈ సందర్భంగా పిఠాపురం నియోజకవర్గ janasena పార్టీ ఎన్నికల కోఆర్డినేటర్ మర్రెడ్డి శ్రీనివాస్ janasena పార్టీ నాయకులతో కలిసి శీలం లక్ష్మణరావు కుటుంబాన్ని పరామర్శించి లక్ష రూపాయలు ఆర్థిక సాయం అందజేశారు. ఈ సందర్భంగా మర్రెడ్డి శ్రీనివాస్ మీడియాతో మాట్లాడుతూ ఆపదలో ఉన్నవాడిని ఆదుకోవటమే janasena సిద్ధాంతమని అన్నారు. ఈ కార్యక్రమంలో కండపల్లి నూకరాజు, పిల్లా శివశంకర్, జ్యోతుల సతీష్, జవ్వాది ప్రసాద్, తెలగంశెట్టి వెంకటేశ్వరరావు, మత్స అప్పాజీ, డాక్టర్ జ్యోతుల శ్రీనివాస్, మొరాలశెట్టి సునీల్, పాటంశెట్టి చిన్నబాబు, సలాది లక్ష్మణ్, లక్ష్మీనారాయణ, సుంకర బుజ్జి, సలాది తదితరులు పాల్గొన్నారు.
నీ పేరమ్మా? శ్రీనివాసరావు. ఓకే, ఎవరో ఒకరు ఫోన్ చేస్తాను, మీరు కాల్ చేస్తారు. వెంకటరాయపురం చెందినటువంటి శీలం లక్ష్మణరావు ఇటీవల కాలంలోనే చెట్టు మీద నుంచి ప్రమాదవశాత్తు పడిపోయి మరణించడం జరిగింది. janasena పార్టీ అధ్యక్షుడైన pawan kalyan తరఫున వీరి కుటుంబానికి వేళ అండగా నిలబడాలనే ఉద్దేశంతో వచ్చి వీరికి ఆర్థిక సహాయం చేయడం జరిగింది. వీరి కుటుంబానికి మేము ఒకటే మాట చెప్తున్నాం, janasena పార్టీ ఎప్పుడు కూడా వారి నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఆపదలు ఉన్నప్పుడు ఎప్పుడు విడిచిపెట్టదు. వారి కుటుంబాన్ని మేము వెన్నంటూ ఉంటాం. వారికి అన్ని రకాల కూడా మేము సహాయం చేస్తాం, సపోర్ట్ చేస్తామని, అదేవిధంగా మా స్థానికంగా ఉన్నటువంటి మా నాయకులందరూ కూడా వీరికి బాసటగా నిలబడతారని ఈ సందర్భంగా తెలియజేస్తాం.